అన్నిటికీ తెలుసంట పాస్టర్. పాస్టర్కు ఫోన్ చేసి మరి తోలుకొస్తున్నారు సార్ అంటే తోలుకురమ్మని చెప్పినప్పుడు మరి నన్ను ముగ్గురు ఎక్కించుకొచ్చి బండి మీద ఎక్కించినప్పుడు నాకైతే నడవనికే రాలేదు. మరి సార్ ప్రార్థన చేసినప్పుడు కొంచెం నడవనీకి వచ్చింది సపోర్ట్ మీద. అలా పొద్దుగాల ప్రార్థన చేసినప్పుడు ఒక్కదాన్నే నడవగలిగిన. నిద్ర లేకుండే నాలుగు నెలలు నిద్ర లేదు కంటికి. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక మంచిగా నిద్ర వస్తుంది, మంచి ఆరోగ్యం ఇచ్చిండు, మంచి బలం ఇచ్చిండు, శక్తి ఇచ్చిండు దేవుడు. మరి ఇంకా బలం రావాలని నేను కోరుకుంటున్నా. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
పాస్టర్కి పాస్టర్ వందనాలు. ఇక్కడ ఉన్న సంఘ బిడ్డలందరికీ నా వందనాలు. నా నా సాక్ష్యం మీకు అందరికీ తెలిసిందే, కానీ మళ్ళీ మొన్న శుక్రవారం రోజు ఉదయకాలంలో చాలా బలహీనంగా తలనొప్పితో బాధపడుతున్నప్పుడు ఆరు గంటలకు నేను అయ్యకి ఫోన్ చేసినాను. అప్పుడు ఫోన్ చేసినప్పుడు నాలో మరి మొత్తం హీలింగ్ జరిగింది. కానీ మళ్ళీ మునుపటి స్థితి లాగానే అట్లా వామిటింగ్ అయ్యి ఎంతో ఇబ్బందికరంగా అయినుండే. ఆ సమయంలో మరి దైవ సేవకుడితో నేను ఫోన్ మాట్లాడినప్పుడు దేవుడు నన్ను ఎంతగానో ముట్టిండు. ఈ మందిరానికి నడిపించి దేవుని కృపలో ఇక్కడ నేను ఉన్నాను. మరి నా కుటుంబంలో నేను తప్పిపోతున్నప్పటికీ ఎంతో దేవునిలో మరి ఇంకా బలంగా ఉండాలని దేవుడి శ్రమ తెచ్చిండేమో నమ్ముతూ ఇంకా నేను దేవునికి కూడా అంటుకొని ఇంకా మంచిగా ఉండునట్లు కూడా నా కొరకు అయ్యగారు అమ్మగారు కూడా ఎంతో ప్రార్థిస్తున్నారు. మరి ఇంకా నా కుటుంబానికి కూడా దేవుడు ఎంతో బలపరిచాలని చిన్న సాక్ష్యం దేవుడు దీవించుకున్నారు.
వందనాలు అయ్యగారికి అమ్మగారికి వందనాలు, సంఘ బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నా. మరి మా సాక్ష్యం ఏంటిదంటే, మరి స పోయిన మొన్న శుక్రవారం నుంచి స్రవంతి, అంతకుముందు రెండు రోజుల నుంచి ఆ బిడ్డ నేను మళ్ళీ నిద్రపోవట్లేదంట, లోపల లోపల టెన్షన్ అవుతుందని అంటుంది, కానీ నాకైతే తెలియదు. వాంతులు అయినాయి అమ్మ అని చెప్పింది, టాబ్లెట్ వేసుకోబెట్ట అని చెప్పిన. కానీ ఆమె నా దగ్గర ఉంటేనేమో ఆమె పరిస్థితి ఏందనేది నేను చూసుకునేదాన్ని. ఆమె అక్కడ అత్తగారింటి దగ్గర ఉంది, నిద్ర అయితే పోవట్లేదు. ఇక శుక్రవారం పొద్దున్నే చిన్నోడు నా దగ్గరనే ఉన్నాడు. శుక్రవారం పొద్దున్నే మేము ఇంకా లెవెన్ కూడా లేవలేదు, ఫోన్ వచ్చేసింది మాకు, ఇట్లా స్రవంతి మళ్ళీ ఎప్పట్లాగానే చేస్తుంది, నిద్రపోలేదు నైట్ అంతా. మళ్ళీ ఫోన్ చేసినప్పుడు ఆమె కేకలు కూడా వినబడ్డాయి నాకు. ఆ కేకలు వినబడే వరకు నాకు ఇక టెన్షన్ అయిపోయింది, ఏం ప్రభా మళ్ళీ ఎందుకు ఇట్లా జరిగింది నాయన, మళ్ళీ నమ్ముకొని ఉన్నాను కదా ప్రభా, నాయన ఇద్దరు బిడ్డలు ఉన్నారు ప్రభా, మళ్ళీ ఎందుకు ఇట్లా జరిగింది నాయన అని ఎమ్మటనే మళ్ళీ చిన్న పిల్ల ఆ బాబుని తీసుకొని బట్టలు బా పిల్లలుగా పెట్టుకొని అగడగడగా వచ్చేసిన. వెంకటేష్ని ముందే పంపించేసిన. అంతకుముందే స్రవంతికి లోపల లోపలనే టెన్షన్ అవుతుందంట. మల్లేష్ వాళ్ళ అమ్మని దింపడానికి వెళ్ళి పని దగ్గరికి, అప్పటికే అమ్మాయికి లోపల లోపల బుగులు బుగులు అవుతుంది. ఆమెది ఏందో పరిస్థితి ఆమెకు తెలిసిపోతుంది. తెలియంగానే అసలు అయ్యకు ఫోన్ చేసేసింది ఆమెనే. ఫోన్ చేసి అయ్యా నాకు ఇట్లా అవుతుంది అనే వరకు అయ్య ఫోన్ చేసి ప్రార్థన చేస్తుందంట, మల్లేష్ వచ్చిండంట. ఆమె ప్రా అయ్య ప్రార్థన చేస్తుంటేనే అసలు ఇమ్మటనే అసలు ఆ స్థలంలోనే ఆమె ఉన్న బెడ్రూమ్లోనే కింద వాంతులు చేసేసింది, కేకలు పెడుతుంది, మొత్తం వాంతులు చేసేసింది ఆమె. వాంతులు చేసేసింది. ఇంకా మేము వచ్చే వరకు ఏంటంటే కొంచెం విడుదల అయిపోయింది అమ్మాయికి, విడుదల పొందింది. అయ్యా ఇక్కడ ఉండి ప్రార్థన చేసినప్పటికీ దేవుడు విడుదల ఇచ్చిండు, గొప్ప విడుదల ఇచ్చిండు. మళ్ళీ మందిరానికి తీసుకుపోవాలని, ఇంకా సంపూర్ణమైన విడుదల కావాలని మేము ఇంకా పిల్లలను తీసుకొని కారు కట్టుకొని వచ్చేసినాము. అయితే నా బాధ ఏంటంటే నేను ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి ఈ బిడ్డని ఇట్లా కాపాడుతూ రావాలి, నాకు ఇప్పుడున్న శక్తి మళ్ళీ ఉండదు. నేను ఈడికి వచ్చినాక కూడా అదే గొడవ, నువ్వు ప్రార్థనలు గడుపు అమ్మా, నువ్వు ప్రార్థనలు గడుపు. అయ్య అయ్యతోటి మాట్లాడిస్తే కూడా అయ్య కూడా అదే చెప్పడం జరిగింది. అయ్య ఏమంటుండంటే ప్రార్థనలో కొంచెము శ్రద్ధ తగ్గిపోయిన మన బద్దకిచ్చిన అది తిరిగి మళ్ళీ వస్తుందమ్మా, మీరు బలంగా ఉండాలి, ఒక మధ్యరాత్రి లేచి ప్రేయర్ చేసుకోవాలి, నువ్వు అభిషేకం పొందుకోవాలి స్రవంతి, అభిషేకం పొందుకోవాలి, దేవుని ఆత్మ పొందుకుంటే నీకు మళ్ళీ ఎప్పుడు కాదమ్మా. ఎందుకంటే ఆమె బాధ కూడా నువ్వు అర్థం చేసుకో, ఇప్పుడు ఉన్న శక్తి మళ్ళీ ఉండదు, ఆమె కూడా ఇద్దరు పిల్లలు అయ్యిండ్రు, నీకు ఒక ఫ్యామిలీ అయ్యింది, నీ పిల్లల కోసం అన్నా నువ్వు శ్రద్ధగా ప్రార్థన చేసుకో. ఏదో పని కావాలి పిల్లలకు తినబెట్టుకోవాలని కాదు, మీరు భార్య భర్తలు ఒకటే మాట మీద ఉండి ప్రతిరోజు ఒక టైం పెట్టుకోండి, టైం పెట్టుకొని ఇంట్లో కుటుంబంగా కూడి మీరు ప్రార్థన చేసుకోండి. అప్పుడు ఏ చీకటి అయినా ఆవరించదు, ఎందుకంటే దేవుని వెలుగు ఉంటుంది కాబట్టి మన ప్రార్థనలో ఎప్పుడు పడిపోతామో అది ఎప్పుడు పట్టుకుందని అని చూస్తుంటుంది. కాబట్టి ప్రార్థనలు ఉండాలని అయ్యా కూడా బాగా చెప్పిండు. ఆ బిడ్డ కూడా అదే రీతిగా ఆ ప్రార్థనలు ఉండాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే నాకు ఈ మధ్య షుగర్ వచ్చి కూడా నా బాడీ నా నాలో లేకుండా పోతుంది. పోయిన సంవత్సరం ఉన్న శక్తి ఇప్పుడు నాకు లేకుండా, కానీ ఇప్పుడు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, మళ్ళీ ఇదే పరిస్థితి రావద్దమ్మా. నీ ఆత్మ నువ్వు ప్రార్థనలో ఉండు బిడ్డ, నువ్వు ప్రార్థనలు ఉండు, మేము ఎంతగానో పోరాడాలి బిడ్డ. ఇప్పుడు అంటే మనకు మంచి సంఘం దొరికింది, ప్రార్థించే అయ్యగారు అమ్మగారు దొరికిండ్రు. ఎందుకంటే నేను ఎన్నో చర్చలు తిరిగినా ఎక్కడైనా కానీ ఇంత బలమైన ప్రార్థన లేదు. ఏ చర్చిలో ఉన్నా కానీ ఒక నెల రోజులు అట్లా టైం పట్టింది, కానీ ఒక మందిరంలోనే రాగానే దేవుడు విడుదల ఇస్తుండు బిడ్డ. మనకి ఇంత సంఘం ఉంది, ఇంత సావాసం మనకు దొరికిందంటే కేవలం దేవుని కృపనే, కేవలం. ఎందుకంటే ఫోన్
వందనాలు. కూడి వచ్చిన సంఘానికి నా వందనాలు. మరి మేము వచ్చి ఇవాళకి టెన్ డేస్ అవుతుంది. మరి మా అమ్మ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అసలు మంచం మీద నుంచి లేవలేకపోయింది, మరి నడవలేకపోయింది. మరి మేము ఇక్కడికి ఫ్రైడే రోజు వచ్చాము.
మరి అందుని బట్టి దేవునికి స్తోత్రం. ఇప్పటి వరకు మాకు ఎంతో బలం ఇచ్చి శక్తినిచ్చి దేవుని సజీవలో మేము ఉన్నాము. అందుని బట్టి దేవునికి వందనాలు. మా అమ్మకు కూడా మంచి స్వస్థత జరిగింది. మరి దేవునికి వందనాలు. మరి ఇంకా దేవునిలో మేము ఎదుగులాగన మరి మా అమ్మకు మంచి ఆరోగ్యం ఇచ్చి బలం ఇచ్చి దేవుడి శక్తితో నడిపిస్తుండు. నా చిన్న సాక్ష్యం దేవుడు దీవించిండు.